హోమ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి మరి సహాయ మంత్రికి ఉన్న బండి సంజయ్ గారు కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలని ఎందుకు అరెస్ట్ చేయాలయా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుక హైదరాబాద్ నగరాన్ని మరి అన్ని రకాలుగా అభివృద్ధి చెంది అన్ని కోణాలు అభివృద్ధి చేసి మరి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చి అనేక సంస్థలకు తీసుకొచ్చి ఇరవై ఐదు లక్షల ఉద్యోగ అవకాశం ఉద్యోగాలని మేము ఇక్కడ అందించినటువంటి ఘనత మాకున్నది అందుకు అరెస్ట్ చేయాల అక్కస్సు కక్కుతూ ఉన్నారు బుడిద లే ప్రయత్నం చిల్లర రాజకీయం ఇంత చిల్లర రాజకీయం హోదాలంటే అంటే ఈ తగదు ఇంకా ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాయి శుద్ధపూస్త మాటలు ప్రతి వద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంది అంటే ఆయన నువ్వు ఆయన దయాలు విధాలు ఆయన మాట్లాడితే ఆయన ఏమి అంటే అరెస్ట్ చేస్తే మంచిదంటే అరెస్ట్ చేయకపోతే పోరాటం చేస్తున్నాడు అంటే వారు హోమ్ డిపార్ట్మెంట్ హోమ్ సంబంధించిన సహాయ మంత్రిగా ఉండి ముఖ్యమంత్రి గారిని ఆదేశిస్తున్నారా లేకపోతే అభ్యర్థిస్తున్నారా లేకపోతే ఆశిస్తున్నారా నేను స్పష్టత ఇయాల్సినట్టు అవసరం ఉన్నది తప్పకుండా వీటన్నిటిపైన మేము కేంద్రానికి ఉత్తరం రాస్తాం డెఫినెట్గా అడుగుతాం వివరణ అడుగుతాం ఒక బాధ్యత గత హో హోదాలో ఉండి రాజ్యాంగాన్ని రాజ్యాంగం తుంగులు ఒక్కుంటా వారి పరిమితిని దాటి మాట్లాడుతున్నారు ఇస్ క్రాసింగ్ హిస్ లిమిట్ ఈ క్రాస్ ఇస్ లిమిట్స్ నేను తప్పకుండా సమాధానం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది